ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దీపావళి కానుకగా ఉద్యోగులకు 6 నెలల డిఏ విడుదల. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. దీపావళి పండుగ వచ్చిందంటే చాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ బోనస్ చెల్లింపులు కానీ డిఏలు విడుదల కానీ ఎక్కువగా మోగుతుండడం చూస్తూనే ఉంటాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6 నెలల నుంచి పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేయాలని ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయగా ప్రభుత్వం దీనిపైన సానుకూల దృక్పథంతో ఉన్నట్లు తెలుస్తుంది. రానున్న దీపావళిలో డిఏలు విడుదల చేసే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దీపావళి కానుకగా ఇప్పటికే బోనస్లను కూడా ప్రకటించడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు ఈ బోనస్ కేటాయింపు అనేది ఎక్కువ మోతాదులలో జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సింగరేణి కార్మికులకు కూడా దసరాకి బోనస్ ప్రకటించారు. అయితే 6 నెలలుగా పెండింగ్ ఉన్న వారికి కూడా ప్రకటించాలని కోరుతున్నారు. ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉద్యోగాలు, అదేవిధంగా ఉద్యోగులు చేస్తున్న ఉద్యోగ వృత్తికి తీసుకుంటున్న డబ్బుల పంపిణీ కార్యక్రమం కూడా ఎక్కువ మోతాదులో పెరుగుతున్నట్లు తెలుస్తుంది. మరింత ముఖ్యమైన సమాచారం కోసం ఇలాంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.